Uttarandhra ఇలవేల్పు విజయనగరం ప్రజల ఆరాధ్య దేవత శ్రీ పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా Goa Governor Ashok Gajapathi Raju తోలేలు ఉత్సవాన్ని ప్రారంభించి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ నెల ముప్పైన వనం గుడిలో చండీ హోమం, పూర్ణాహుతి, దీక్షా విరమణలతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. ఇక దీనిపై మరింత సమాచారాన్ని విజయనగరం నుంచి మా ప్రతినిధి సుబ్బారావు అందిస్తారు.
ఉత్తరాంధ్ర ఇలవేల్పు పైడితల్లి అమ్మవారి సిరిమాను సంబరం సందర్భంగా ఈరోజు తొలేరు ఉత్సవం ఘనంగా ప్రారంభమైంది. పూసపాటి వంశీయులు ఆలయ ఆలయ ధర్మకర్తలైనటువంటి అశోక్ గజపతిరాజు గారు ఈరోజు ఉదయాన్నే పట్టు వస్త్రాలు అమ్మవారికి సమర్పించి ఈ తొలేరు ఉత్సవాన్ని ప్రారం ఘనంగా ప్రారంభించారు. ఇక్కడ ఈ తొలేరు ఉత్సవంలోని ఈ చుట్టుపక్కల ఉండేటువంటి పక్కనుండే రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు ఉదయం నుంచే వేచి ఉన్నారు. ఇక్కడ క్యూ లైన్లు అయితే ఆలయ దేవాదాయ శాఖ, ఆలయ కమిటీలు అందరూ కలిపి సంయుక్తంగా క్యూ లైన్లు అయితే క్యూ లైన్లో ఉండే వారికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా భక్తులకు చలవ పందిళ్ళు ఏర్పాటు చేసి తాగునీటి సౌకర్యం అన్నీ కల్పించి ఇక్కడ ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ సిరిమాను సంబరం రేపు ప్రారంభమవుతుంది. సిరిమాను సంబరం ముందు రోజు అయినటువంటి ఈ తొలేరు రోజు ప్రజలైతే అమ్మవారిని దర్శించుకుందుకు ఇక్కడికి వచ్చి దర్శించుకుంటే వారు కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పి ఇక్కడ ఉత్తరాంధ్ర తాలూకా ప్రజల తాలూకా మనోభావం. కెమెరామ్యాన్ శ్రీనివాస్తో Subbarao, ninety nine T V, Vizianagaram.
Vizianagaram.